ప్రతి పేద విద్యార్థి ఉపకార వేతనం పొందేలా అధికారులు మానవతా దృక్పథంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. వచ్చే శుక్రవారం నాటికి జిల్లాలో స్కాలర్షిప్ల దరఖాస్తులు 30% దాటాలని ఆమె లక్ష్యాన్ని విధించారు.
శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఆమె మండల విద్యాశాఖ అధికారులు, సంక్షేమ శాఖల అధికారులతో పాఠశాల విద్యార్థుల స్కాలర్షిప్ల మంజూరుపై సమీక్ష నిర్వహించారు. వచ్చే శుక్రవారం నాటికి జిల్లాలో స్కాలర్షిప్ల దరఖాస్తులు 30% దాటాలని ఆమె లక్ష్యాన్ని విధించారు. ఇందుకు ఎంఈఓలు అంకితభావంతో పనిచేయాల్సిందిగా కోరారు. ఏమైనా సమస్యలు ఉంటే తక్షణమే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. కుల ధృవపత్రం విషయంలో తహసీల్దార్లు జాప్యం లేకుండా సర్టిఫికెట్లు జారీ చేయాలని ఆదేశించారు. బ్యాంకు అధికారులు బ్యాంక్ అకౌంట్ ప్రారంభించే విషయంలో పూర్తి సహకారం అందించాలని, విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్లను గ్రీన్ ఛానల్ ద్వారా జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఎల్డీఎం శ్రామిక్ను ఆదేశించారు. ప్రత్యేకించి స్కాలర్షిప్ల కోసం ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ గ్రూపులో సమస్యలను పోస్టు చేయాలని చెప్పారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో ఎంతో మంది పేదవారు, కుటుంబంలో తల్లి లేదా తండ్రి లేనివారు స్కాలర్షిప్ల కోసం దరఖాస్తు చేసుకుంటున్నారని, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని విద్యాశాఖ, సంక్షేమ శాఖల అధికారులు మానవతా దృక్పథంతో ప్రతి విద్యార్థికి స్కాలర్షిప్ వచ్చేలా పనిచేయాలని ఆమె కోరారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి చత్రునాయక్, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ శశికళ, ఎల్డీఎం శ్రామిక్, మండల విద్యాశాఖ అధికారులు, సంక్షేమ శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు.